రెడీ సన్నీ సిరిచందనపు సాంగ్ పెట్టుకో. రావాలి.
అన్న సిరిచందనపు.
కనపడలేదే అనుకుంటా.
శ్రవంతి, మీనాక్షి, నాని, రమాదేవి, నాని జోడి ఎవరు?
ఆ, సల్మాన్.
రాటు. దయచేసి భక్త మహాశయులందరూ కూడా గమనించుకోవాలి. ఈరోజు మన బ్రాహ్మణపల్లె గ్రామంలో రామాలయం దగ్గర వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రుల సందర్భంగా ఈరోజు విజయవాడ కిట్టు ఈవెంట్స్ డీజే కోలాటం వారిచే కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరికొద్ది సేపట్లో మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరూ గమనించుకోవాలి. మహా అన్నదాన కార్యక్రమం మరికొద్ది సేపట్లో మొదలవుతుంది కాబట్టి అందరూ కూడా ఆ అన్నప్రసాదం స్వీకరించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా విజయవంతంగా అభివృద్ధి చెంది అదేవిధంగా అందరూ ఆశీస్సులతో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. రావాలి భవానీ, రా, అంతమంది ఆగరా.